Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్ప. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే అది ఒకటి పర ఐటమ్స్ తీసుకొని వచ్చింది. మరి ఇదే శనగబేల కదా, ఆ శనగ బే శనగబేలతోనే అది ఎగ్ మిర్చి పఫ్ దాని పేరు, అంటే మేము పెట్టిన పేరు అనమాట. అది ఎగ్ మిర్చి పఫ్ అని కాసి అంటాము, దాన్ని మేము కొత్తగా పెట్టిన పేరు. సో ఫ్రెండ్స్, మరి మా ఎగ్ మిర్చి పఫ్ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అప్ప ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వారితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏందో ఇంక రెడీ పట్టుకొని ఉంది సురేఖ అయితే. మరి ఏమేమో ఒకసారి అడిగి తెలుసుకుందామండి.
హాయ్ అండి, అందరూ వీడియో చూసే వాళ్ళు ఎలా ఉన్నారండి? మరి నేనైతే బాగున్నాను అబ్బా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ రోజు అయితే నేనైతే మరి ఏం చేయాలనుకున్నానైతే, మా ఇంట్లో చాలా రోజులైందబ్బా, ఇవేంటివి శనగ బ్యాళ్ళు చాలా రోజుల నుంచి ఉన్నాయి. అప్పుడప్పుడు ఉదర బ్యాళ్ళకి వేసుకుంటుంటాను, అప్పుడప్పుడు పప్పుకి వేసుకుంటాను. అప్పుడు పూర్తిగా అయితే బాగుంటది అనమాట, పప్పు టేస్ట్ బాగుంటది.
ఏ ఎప్పుకొని కానీ తింటావు ఉప్పులో నానబెట్టి
వేపుకొని ఉప్పు కారం వేసి వేపుకొని కానీ తినచ్చు అని చాలా రోజుల నుంచి అట్లే పెట్టేసిన. తీసి పెట్టినా మరి తెస్తాను, ఇక్కడే ఉండు. చూడుగా ఈ కప్పు నిండా అయితే తీసి పెట్టుకున్నా. మరి మిగిలిన బ్యాళ్ళు అని చెప్పినాను కదా, శనగ బ్యాళ్ళు అనమాట. ఇవి బాగుంటాయి టేస్ట్, ఏది చేసినా అప్పుడు పూర్తికి ఒక్క రోజుకే బాగుండేది, మరి రెండో రోజుకి బాగుండము. అందుకోసమే ఈ గిన్నె ఈ గిన్నె నిండా అయితే తీసి పెట్టుకున్నాను. మరి వీటిని ఫస్ట్ సారి మనం చేయాలనుకునేటివి ఏం చేయాలంటే ఫస్ట్ నానబెట్టుకోవాలా. నానబెడతాను వీటిని. గంట సేపు నానబెట్టుకుందామండి. మరి అయితే మా ఇంట్లో మిగిలిన శనగ శనగ బ్యాళ్ళు అయితే
అది అది చూడు, ఇంట్లో వేస్ట్గా ఉంటే తన ఆలోచన చేసి ఇట్లయితే
అవి చాలా రోజుల నుండి ఉన్నాయన్నమాట, ఇవి అయిపోవట్లేదు. అందుకోసమే వీటిని ఏం చేయాలని ఆలోచన చేసి ఈ పని చేసినాను. మరి
మొత్తానికి వచ్చి సూపర్ ఐడియా బాగుందిలే, ఐడియా ఏం బాగుంది కానీ మరి వర్కౌట్ ఎట్లయితుందో అనేది
ఐడా ఏమో నాన్న బాగుంటుంది అనుకున్నా, మరి అలాగే ట్రై చేద్దాం అనుకున్నాను బాగుంటుందని. మరి ఇట్లా కావాల్సిన ఐటమ్స్ అయితే ఐదు కోడిగుడ్లు, ఇవన్నీ ఇవన్నీ పచ్చిమిరపకాయలు,
సురేఖ తీసుకునేది, మేము తీసుకునేది ఐదు కోడిగుడ్లు, ఒక కప్పు కందిపప్పు,
ఒక కప్పు కందిపప్పు కాదు శనగపప్పు,
శనగపప్పు, సారీ సారీ శనగపప్పు, కొన్ని
పావు కిలో ఉంటాయి.
ఒక పావు కిలో ఎన్నో మరి దానికి తగినట్టు మిర్చి, అంతేనా?
లావు లావు దుబ్బ దుబ్బగా ఇంకా దుబ్బగా ఉండింటే ఇంకా బాగుండేదిలే.
మిరపకాయలు కదా.
మరి పాపం చిక్కలేదని మా ఆయన
లేదు అన్ని సీజన్ ఇప్పుడు మిరపకాయలు లేవు కదా, అట్లా అనమాట.
అవును
ఎండాకాలం మిరపకాయలు ఆడుంటాయి, ఏడో ఒకసారి పండిన కాడ మాత్రం ఉన్నాయన్నమాట లావు అంతే.
ఏదో మరి ఎలా ఉన్నాయో ఒకసారి అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అప్పుడు మరి కాకరకాయ మిక్స్ అయితే బాగానే ఉందని చాలా మంది చెప్పినారంట.
కా బస్తా కాకరకాయలు చేయమని చెప్పినారు మనకి సురేఖ గారు. రెడీ.
మీ మకం లాగా చేసేవాళ్ళు అంటే ఎవరో మరి ఎవరో నాకు తెలిసినట్టు చేసాను, సారీ ఓకే చెప్పాను
ఏ ఎలా ఎలా ఊకే అట్లా చెప్తున్నాను. మరి ఊకే చెప్తాను పాపము, అంత పెద్ద మాటలు నిన్ను ఎవరు అనరులే సురేఖ, అనరు అనరు.
అంటారా కామెడీ ఆడేనంటే అబ్బా నాన్న ఫీల్ అయితే ఎవరబ్బా అన్నోళ్ళు ఏదోలే.
ఏమంటే బ బస్తా కాకరకాయలు పచ్చడి చేయనికి మాత్రం రెడీ ఉండు ప్రసాద్ అన్న, మా సురేఖ చేస్తుంది అని చెప్పినారు.
సరే
తీసుకొచ్చే తీసుకురావాలా అని చెప్పినారు. సో ఒక
సరే అండి, మనం చేసుకునే విధానం ఎలాగో మరి మనము చేస్తూ చూద్దామండి.
సో ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం చేస్తున్నాం అప్ప. ఎగ్ మిర్చి పఫ్ దీని పేరు జ్ఞాపకం పెట్టుకునండి. మధ్యలో మరి చెప్తే చెప్తాము, లేకుంటే లేదు.
అది
ఇప్పుడైతే శనగపప్పు అయితే మనము మిక్స్ చేసుకుందాం, ఓకేనా?
ఫస్ట్ మిక్స్ వేసుకుందాం మరి.
పా మిక్స్ కూడా ఆల్రెడీ పెట్టుకున్నాము, రెడీ.
పెట్టాను పెట్టాను పెట్టాను
కరెంటు కూడా పెట్టుకున్నావా?
అన్నీ రెడీ
అన్నీ రెడీ. ఆడబెట్టేవా సుల్ల మాటలు సుల్లదన.
అన్నీ రెడీ అన్నీ రెడీ.
ఓకే సరిపోయిందిలే. అట్లా అట్లా మొత్తానికి వచ్చి గుడ్లల్లో అట్లా తెల్ల తెల్ల సొన మాత్రమే పగలగొట్టుకు తీసుకోవాలా. ఓకే,
మిక్స్కి అయితే పట్టుకున్నానండి. మరి ఆ పుగ్గం లేక అయితే అట్లా ఇలా గట్టిగా పట్టేసుకోవాలి.
పఫ్లేకి
మనకి జోరు కాకుండా ఇట్లా గట్టిగా రావాలన్నమాట. ఇట్లా వేస్తే ఇట్లా ఉన్నాయి. ఉప్పు వేసినాను, మరి ఉప్పు వేసలేదు అనుకోకండి, ఉప్పు వేసుకున్నాను ఖచ్చితంగా అయితే. మరి దీంట్లోకి ఉప్పు వేసి కలిపిన సాల్ట్ ఇప్పుడు కొద్దిగా సాల్ట్ పొడి వేసుకుందామండి.
సోడా పొడి వేయలే.
ఎందుకంటే కొద్దిగా సాల్ట్ పొడి వేస్తే బాగా వంగుతుంది అనమాట. కొద్దిగా వేసుకున్నాను, ఎక్కువగా అనమాట, మరి లేకుంటే శవనొట్టు నూనె అయిపోతుంది చూడి.
అది సల్ప చాలా కలిపేసుకో.
సాల్ట్
అది మనం ఇంకా ఆల్రెడీ గుడ్లు కూడా గారేసుకున్నాము.
బాగానే సంగనట్టు అయింది కదా సురేఖ.
ఐదు గుడ్లు మరి.
దీన్ని మరి సంగ ఎట్లా దాంతో కలుపుతావా ఎట్లా ఇంకా కలిసిపోతుంది అంతేనే?
ఏ కలప దీంట్లో కలిసిపోతుంది, ఇది ఏం కలపవసరం లేదు. నానైతే కట్ చేయను, మా ఆయన అయితే కట్ చేయాలి. ఇప్పుడు బాగా మనకి వన్ వేటు ఇట్లా కొద్ది కొద్దిగా, నాకు అంత చక్కని రాదు మరి. మా ఆయన అయితే బాగా కట్ చేస్తాను, నన్ను చూపిస్తాను నేను. నన్ను చూపించినంత వరకు కట్ చేయి. ఇది ఎక్కడ బాగా కొట్టుకోమమ్మ, ఈడుండదు చూడు గుర్తుగా, ఇంత ఇంత ఉండాల.
సో కట్ చేసుకుందాం అబ్బా. మరి మనం మిర్చి అయితే కట్ చేసుకుందాము. ఈ సైజు ఉన్నాయి
నాకు రా అంత ఉంది అంత ఉంది అంత ఉంది.
సరిపోతాయి కదా. తగ్గు లేనట్టు బాగా మీడియం సైజు ఉంది. మీడియం సైజు ఉంటే సూపర్గా వస్తుంది. అది ఈ మిరకాయలు మనము ఈ మిరకాయలు ఉంటాయి కదా, ఈ మిరకాయలు మనము
లోపలికి పోయద్దు
లేదు లేదు లోపలికి గోయద్దంటే ఎట్లా సురేఖ, కొంచెం మనం ఇట్లా అనుకున్నాను కదా దీన్ని, ఇంత మాత్రం అనుకున్నాను లేదా ఇట్లా అనుకుని దీన్ని తీసేయాలా ఎట్లా?
అనుకున్నాను. తీసేయి తీసేయి తీసేయి.
కారం
పైన పైన ఇత్తనాలు అట్లా అని పక్కకని అట్లా అట్లా ఇత్తనాలు లేనట్లా పెన్న ఇత్తనాలు ఇలా తీసేసుకోవాలన్నమాట.
ఎట్లా అనాలా అంతే కదా.
ఇంత ఉందిలే, అన్నీ అట్లే చేయండి.
సరే అన్నిట్లో ఓకే.
అయిపోయినా కోసేది మామ?
చూడే ఈడ కింద ఉన్నది చూడిగా,
అబ్బో ఇవాళ కోసేసావు కదా.
ఇవి కోసలేనివి కోసేసింది.
ఎన్నా మూడు నాలుగు ఉండాలి, అన్నీ అయిపోయావే.
ఇంకా మొత్తంగా మొత్తం అన్ని ఎట్టి ఇట్లే చూడు, ఇట్లా ప్రతి ఒక్క మిరపకాయని ఇట్లా నేనే నువ్వు చెప్పినట్లే చేసాను. ఇత్తనాలల్లా వేరుపరిచానే.
మిక్స్ పట్టేసుకునేదైతే మనం మరి ఇప్పుడు నింపుకుందాము. నింపు మరి బెర బెర నింపు నింపాల్సిందే.
ఇట్లా ఇంత మాత్రం ఉంటే చాలు. ఓకే,
ముందర జాబ్ చెయ్యి. ఇది బాగా వస్తుందా అంటే నింపేకి
నాకేమొస్తుంది ఎట్లే కదా, మొత్తం ఇట్లే నింపేసుకున్నాం. ఇంకా ఎట్లేనా సురేఖ?
అన్నీ అట్లే నింపాలి. ఇంకా నింపేవు కదా.
అన్ని ఎట్లే నింపానే
అబ్బో భలే నింపేవా అంటే అన్నీ.
చూడు బాగుండవు కదా.
సరే బాగుండదు.
సో రెడీ. సో మొత్తానికి వచ్చి ఇంక నింపడం అయితే అయిపోయిందప్ప. రెడీ చేస్తావా? ఏమేమి రెడీ చేస్తావు?
నూనె వేసి మరి నువ్వు బయట పోతుంది, నన్ను నూనె వేసి.
సో ఇప్పుడైతే మరి ఇంకా బజ్జీ అయితే వేసిందబ్బా. వా, ఏమి ఇట్లా పొంగింది కదా సురేఖ, సూపర్ పొంగుతున్నాయా అంటే మొత్తం గుడ్డు గుడ్డే.
మరి ఫస్ట్ సారి అయితే అట్లా వేసిన దానికి ఇక మామూలు ఇట్లా సైజులో వచ్చాయా, అందుకోసము గుడ్డు తీసి పెట్టుకున్నాం కదా, నాకు ఇట్లా ఇష్టం లేక ఇంకా ఉండిన పిండి మొత్తం దీంట్లోకి వేసి మరి దీంట్లోకి వేసి పిండి ఎగ్గులేకి కలిపినాను.
అవునులే అవునులే అవునులే.
అందుకోసం ఇంకా బాగా వచ్చింది అనమాట. పొంగల్ కదా కోడిగుడ్డు వేసింది కనుక.
మేమైతే ఎగ్ ఎగ్ మిర్చి పప్పు చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఎగ్ మిర్చి బజ్జీ అయింది.
ఏ ఇట్లేం బాగుంటుందిలే, ఏం లేదులే బాగుండదు
అయినా కూడా బాగుంటుంది ఇట్లా, మంచి టేస్ట్ పిల్లలకైతే బలంగా. ఉత్త శనగపిండి కంటే ఇట్లా గుడ్డు కలిపి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే సాయంత్రం పూట కదా స్నాక్ చేద్దామని చెప్పి. సురేఖ
ఇట్లా కానీ బాగానే ఉంటుందేమో.
చూడు సురేఖ, మెరకలు మెరకలు బాగుంటుంది నీకే. రైట్ అయిపోయినా
అయితే పిండి మిగిలేదే దోశ, మిగిలిన పిండితో ఇంకా అట్టే దోశలు పోస్తాను.
మరి ఏం ఇప్పుడు దోశ వేసావునే,
శనగపిండి మిగిలేదే.
శనగపిండి మిగిలిన దాంతోనే దోశ వేస్తావా? ఏం దోశ రానైనా స్పాంజ్ దోశ ఉన్నట్లుండదు. అబ్బా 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 అబ్బా, ఎగ్ స్పాంజ్ దోశ కదా తండ్రి. సో ఆల్రెడీ ఒకటి వేసినావు. అబ్బా ఉండాల్సిన దాని వేసారా నువ్వు, వేస్ట్ చేయకుండా అట్లా చేసావన్నమాట. అది రకంగా
అయితే అయితే
బాబా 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 ఏం అట్టుండదు అంటే. అయినా కొత్త రకం, ఇది మాత్రం కొత్త రకం చూడు.
ఏమే
శనగపిండితో దోశలు ఎవరు చేస్తారు సురేఖ? అయినా చేసినా అంత బాగా ఎవరు దోశలు వస్తాయి?
చూడు మరి బాగా వచ్చావు కదా.
సూపర్, Number one. So మొత్తానికి వచ్చైతే ఇంకా సురేఖ
శనగపప్పుతో బజ్జీలు దోశలు వేసింది.
అస్సలు అనుకున్నాంలే కానీ వేరేది అనుకున్నాము, ఇంకో రకం వచ్చింది మరి సురేఖ చేసిన కథకి. సో మొత్తానికి వచ్చైతే స్నాక్స్ మాత్రం సాయంత్రం పూట పిల్లలకైతేనేమి పెద్దలకైతేనేమి చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎగ్తో స్నాక్స్ అస్సలు దోశ చూస్తే చాలా మెత్తగా,
మెత్తగా
అసలు మామూలు బియ్యం పిండితో చేసిన దోశ కూడా ఇట్లుండదు సురేఖ.
అంత మెత్తగా ఉండ స్మూత్గా బెడ్ బెడ్ అయ్యేదే
ఇక్కడ చట్నీ లేకుండా, అదే చట్నీ లేకుండా ఎక్కడ తింటున్నామంటే దీంట్లోకి ఎగ్ కలిసింది కాబట్టి చట్నీ లేకుండా కానీ తిని తినబుద్ధి వస్తుంది.
తినిబిద్ది వస్తుంది.
చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
ఏం లేదులే
Super super super.
వాళ్ళమ్మ నన్ను
సో మొత్తానికి వచ్చి అయితే దోశ అయితే హైలైట్, చాలా చాలా బాగుంటది. మరి ఇప్పుడు ఈ ఎగ్ బజ్జీ ఉంది అట్లా దీన్ని టేస్ట్ చేసి చూద్దాం.
నీళ్ళు వాసన చెంచాను బాటిల్ నీళ్ళు వాసన లోపల పెట్టండి బాటిల్.
ఇవి కూడా చాలా మెత్తగా.
మెత్తగానే కానీ ఇది చిత్రమైన మెత్తగా వచ్చేవారా? అమ్మో
దీంట్లో ఉల్లిగడ్డ లోపల కూడా సూపర్ కాలేదా.
ఏం మిస్ లేనట్ట.
మనం లోపలికి పిండి దొరికింటాం కదా, అది కూడా సూపర్ సూపర్ కాలేదా. నిమ్మకాయ పెట్టుకొని తినొచ్చు. దోశ ఎట్లా మెత్తకుంటుందా, బాగుంటుందా?
బాగున్నది.
హైలైట్. మీకు వీలైతే మాత్రం ఖచ్చితంగా
హైలైట్.
మరి అన్ని తింటున్నా.
శనగపప్పుతోనే ఎగ్ దోశ చేసుకునేది హైలైట్, సూపర్ సూపర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని ఇప్పుడే చూసే వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు.
అంతవరకు బాయ్.